సంక్రాంతికి వస్తున్నాం. చాలామంది అయితే వెంకటేష్ గారి గురించి అప్డేట్స్ అప్డేట్స్ అని మెసేజ్ అని కామెంట్ చేస్తున్నారు. సో వాళ్ళకి నేను ఇచ్చే అప్డేట్ ఏంటంటే, విక్టరీ వెంకటేష్ గారు రామ్ గోపాల్ వర్మతో ఒక సినిమా చేస్తున్నారంట. సో సంక్రాంతికి వస్తున్నాం సినిమా గురించి జెన్యున్గా చెప్పాలంటే కరెక్ట్గా 260 కోట్లు కొట్టింది కలెక్షన్. బాక్స్ ఆఫీస్ని ఇంతకు మించి కలెక్షన్స్ అంటే ఇంకా వస్తాయి, మరిన్ని అప్డేట్స్ వస్తుంటాయి. కానీ కామెంట్లో పెట్టకండి సోది చెప్తున్నారు, సోది చెప్తున్నారు. సోది ఏం లేదండి, బాక్స్ ఆఫీస్ కలెక్షన్ చెప్తున్నాం. సో మీరు గుర్తుపెట్టుకోవాల్సిన మ్యాటర్ ఏంటంటే, వెంకటేష్ గారికి సంబంధించి సంక్రాంతికి అనే టైటిల్కి కరెక్ట్గా మ్యాచ్ కావడంతో ఈ సినిమా బంపర్ హిట్ అయిపోతుంది. అందువల్లనే కేవలం వెంకటేష్ గారికి ఆ టైటిల్ కూర్చోవడం వల్ల ఈ సినిమా భారీ హిట్ అవుతుంది. సో ఈ ప్లేస్లో ఆ సంక్రాంతి టైటిల్తో వేరే హీరో వచ్చినా కూడా పెద్ద హిట్ కాకపోవచ్చు. సో ఇక్కడ టైటిల్ ఎంత ముఖ్యమో అక్కడ వెంకటేష్ గారి పర్ఫార్మెన్స్ అంతే ముఖ్యం. సో ఈ సినిమాని వేరే హీరో ఎవ్వరు కూడా చేయలేరు, చేసినా కూడా అంతగా ఎక్కేది కాదు. ఎందుకంటే కామెడీ టైమింగ్స్లో వెంకటేష్ గారికి మించి అయితే ఉండదు, అది మనకు తెలిసిందే కదా. సో మూవీ అంతా వెంకటేష్ గారి చుట్టూ తిరుగుతుంటుంది అని చెప్పలేను, అలా అని చెప్పి కంటెంట్ లేదని చెప్పలేను. కామెడీ ఉంది, కంటెంట్ ఉంది, అందరి పర్ఫార్మెన్స్ ఉంది. సో ఒక్క వేలు కలిస్తే కాదండి హిట్, అన్ని వేలు కలిసి చేస్తేనే హిట్. సో ఆ విధానం చూసుకుంటే ఖచ్చితంగా మూవీ టీం మొత్తం చాలా కృషిపడ్డారు, అందుకే సినిమా హిట్ అయిందని చెప్పాలి. సో మీరు కూడా ఇది అనుకుంటే కామెంట్ చేయండి. వెంకటేష్ గారు ఖచ్చితంగా కెరియర్లోనే the best మూవీగా నిలబడిపోతుంది. ఒక బాహుబలి, ఒక పుష్ప 2, ఆ తర్వాత ఒక మనకు సంబంధించిన సినిమా ఏం తెలుసు కదా, సంక్రాంతికి వస్తున్నాం. అలా అనుకోండి మంచిది.